గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మన గోవింద సేవ ఛానల్ నుండి అతి ముఖ్యమైన రెండు అనౌన్స్మెంట్స్ అండి. మన ఛానల్ ప్రేక్షకులే కాదు, ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వారు వారికి ఉపయోగకరంగా లాభదాయకంగా ఉంటుంది అనిపించిన వారందరూ కూడా చక్కగా ఈ అమూల్యమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. డిసెంబర్ ఒకటో తారీఖున మార్గశిర శుక్ల ఏకాదశి గీతా జయంతి పర్వదినం, పరమ పవిత్రమైన దినం. ఆ రోజున పరమ పూజ్య శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు మనందరికీ ఎంతో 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 ఇష్టమైన పరమ ప్రేమైన ఆచార్యుల సన్నిధానంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ఒక గొప్ప కార్యక్రమం జరగబోతుంది. యువత, విద్యార్థులు, స్కూల్ పిల్లల నుండి కాలేజ్ పిల్లల వరకు అందరూ కూడా ఆ రోజున స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో చేరి స్వామివారి సన్నిధానంలో గీతాపారాయణం చేసే ఒక గొప్ప కార్యక్రమాన్ని పూజ్య స్వామివారు ఏర్పాటు చేస్తున్నారు. స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడికి చేరి స్వామివారితో గోష్ఠిలో పాల్గొని అందరూ గీతాపారాయణం చేసి స్వామివారి మంగళాశాసనాలు అందుకునే అద్భుతమైన సువర్ణమైన అవకాశం. ఆ రోజు అందరికీ కూడా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలోకి ఎంట్రీ ఫ్రీ, ఏ విధమైన టికెట్స్ అవి తీసుకోవాల్సిన అవసరం లేదు. అందరూ చక్కగా వెళ్ళి స్వామివారి దగ్గర చేరి గీతాపారాయణం చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకొని అక్కడ చక్కగా తీర్థప్రసాదాలు అవన్నీ తీసుకొని భగవద్ రామానుజాచార్య స్వామి వారి ఆశీస్సులు కూడా తీసుకునవలసిందిగా విద్యార్థులందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం అందిస్తున్నాం. విద్యార్థులందరూ కూడా నైతిక విలువలు, సత్ప్రవర్తన కలిగి ఉండాలని, వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని కాంక్షిస్తూ పూజ్య జీయర్ స్వామి వారు ప్రేమతో విద్యార్థుల కోసము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. విద్యార్థులు, యువత అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే రెండవ అనౌన్స్మెంట్ ఏంటంటే, ఈరోజు అనగా ఇరవై ఐదవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుండి త్రిదండి ఛానల్లో పరమ పూజ్య శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజాచార్య స్వామి వారు లైవ్లో రోజుకి రెండు పాశురాల చొప్పున తిరుప్పావై పాశురాలు అతి తేలికగా సరళంగా నేర్పించడానికి, తద్వారా ప్రజల్లో భక్తిని ప్రబోధించడానికి సంకల్పించి ఉన్నారు. ఈ రోజు నుండి రాత్రి ఎనిమిది గంటలకు త్రిదండి ఛానల్లో గుర్తుపెట్టుకొని జిజ్ఞాసులు, శ్రద్ధాళువులు, భక్తులు, సాధకులు అందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి. రోజుకు రెండు పాశురాల చొప్పున చక్కగా తిరుప్పావై అందరూ కూడా నేర్చుకోండి. ఆ తర్వాత ధనుర్మాసంలో ఒక రోజు, ఆ డేట్ కూడా మన ఛానల్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది త్వరలోనే.
ఒక రోజు పెట్టుకొని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో పూజ్య స్వామివారి సన్నిధానంలో అందరూ కలిసి తిరుప్పావై పారాయణ చేసి పూజ్య స్వామివారి మంగళాశాసనాలు పొందవలసిందిగా ప్రేమపూర్వకమైన ప్రార్థన. అలాగే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో తిరుప్పావై పారాయణ గోష్ఠిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ నుండి తిరుప్పావై చక్కగా నేర్చుకొని పారాయణ చేసిన సర్టిఫికెట్స్ కూడా అందించడం జరుగుతుంది. శ్రద్ధాళువులందరూ కూడా చక్కగా త్రిదండి ఛానల్లో తిరుప్పావై తేలికగా నేర్చుకోండి. ధనుర్మాసంలో పూజ్య స్వామివారితో చేరి భాగవత గోష్ఠిలో పాల్గొని తిరుప్పావై చక్కగా అందరూ పారాయణ చేసి సర్టిఫికెట్స్ తీసుకోండి. స్వామివారి మంగళాశాసనాలు పొందండి. అలాగే తీర్థప్రసాదాలు తీసుకొని భగవద్ రామానుజాచార్య స్వామివారి ఆశీస్సులు తీసుకొని మానవ జన్మను తరింపజేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా సవినయంగా ప్రార్థిస్తున్నాను. మాసానాం మార్గశీర్షోహం అన్నారు పరమాత్మ గీతలో. అన్ని మాసాలు గొప్పవే అయినా సరే మార్గశిర మాసం మాత్రము నా స్వరూపము, అంటే చాలా విశేషమైనది అని స్వామి భగవద్గీతలో చెప్పి ఉన్నారు. కాబట్టి మార్గశిర మాసం పొడుగుతా కూడా విష్ణువారాధన చక్కగా సాగుతూ ఉంటుంది. అందులో కూడా ధనుర్మాసం ఎంటర్ అయ్యాక విష్ణువాలయాలన్నీ కూడా చక్కగా కళకళలాడుతూ ఉంటాయి. విశేషమైన కార్యక్రమాలు, స్వామికి పూజ, ఆరాధన, అర్చనలు, కైంకర్యాలు, సేవలు చేస్తూ ఉంటారు. భగవంతుడిని పొందడం కోసము పెద్ద పెద్దగా చేయాల్సిన సాధన అవసరం లేదు. ఏదో ఇల్లు విడిచిపెట్టేసేసి అడవుల్లోకి వెళ్ళి తపస్సులు చేయడము, ఉపవాసాలు చేసేసి శుష్కించిపోయి ధ్యానాది రకరకాల ప్రక్రియల ద్వారా సాధనలు చేయడం, ఇవన్నీ కలియుగంలో అవసరం లేదు. పరమాత్మను పాడితే చాలు, ఆ భగవంతుడిని పాడితే చాలు, ప్రేమిస్తే చాలు. ఆ పరమాత్మని ప్రభువుగా, పతిగా, పరమగతిగా భావించి ప్రేమించి దాసులమై వినయంతో ఉండగలిగితే చాలు. పరమాత్మను చేరడానికి ఈ మాత్రం సాధన సరిపోతుంది. పరమాత్మను పాడడమే తపస్సు, పరమాత్మను పాడడమే మోక్షము కలుగుతుంది అని ఈ కలియుగంలో చాటి చెప్పి తాను ఆచరించి చూపించి ఆ బాట మనకి చూపించింది గోదాదేవి అమ్మవారు. కాబట్టి పెద్దగా కష్టపడకుండా తేలిగ్గా పరమాత్మను పాడితే చాలు, మనం అందరం పరమాత్మకు దగ్గరైపోతాము, పరమాత్మను చేరుకుంటాం. మనందరినీ కూడా పరమాత్మకు దగ్గర చేయాలనే విశేష సంకల్పంతో మన పట్ల ఎంతో ప్రేమతో, పరమ వాత్సల్యంతో పరమ పూజ్య అహోబిల స్వామివారు మనందరికీ ఎంతో ప్రియమైన ఆచార్యులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. చక్కగా అందరూ త్రిదండి ఛానల్లో స్వామివారి లైవ్ వస్తుంది, ఫాలో అవ్వండి, తిరుప్పావై నేర్చుకోండి. తర్వాత స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ధనుర్మాసంలో తిరుప్పావై గోష్ఠిలో పాల్గొనండి. మానవ జన్మను తరింపజేసుకోవడానికి ఇదొక్కటే పరమ ఉపాయం. అందరూ ఈ సువర్ణ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలని పరమ ప్రేమతో అందరినీ ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.